తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళల ఖాతాలలో వచ్చేసి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల నిధులు, అదేవిధంగా మనకి ఏడాదికి వచ్చేసి దాదాపు 30,000 నిధులను జమ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అర్హతల జాబితా, అదేవిధంగా దీనికి సంబంధించిన పూర్తి మొత్తం లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరి బ్యాంక్ ఖాతాలలో, మహిళల ఖాతాలలో ఎన్ని సంవత్సరాలు కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఈ డబ్బులు అంటే ప్రతి నెల 2500 రూపాయలు వారి ఖాతాలలో జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా ఈ మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళలకు 2500 జమ చేయడమే కాకుండా ఇంకా దీనికి సంబంధించిన భారీ రెండు శుభవార్తలు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి మొన్న రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక జరగబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఈ మహిళలకు అనేక రకమైన కొత్త కొత్త పథకాలతో మహిళలను లబ్ధి చేకూర్చే విధంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి మహిళలను మంచి సంక్షేమ పరంగా, అదేవిధంగా అభివృద్ధి పరంగా మహిళలను నిలబెట్టాలని తమకు మంచి ఏదైతే బడ్జెట్తో కూడినటువంటి పనులను ఈ డబ్బులను అప్పగిస్తే వారు పనులు అనేది చేసుకుంటారు. కాబట్టి 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద మొత్తం ఏడాదికి 30,000 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక మనకి మొదటిగా ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల నిధులు అనేది ముందుగా ఎటువంటి జిల్లాలలో జమ చేయబోతున్నారు, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీకు ఈ డబ్బులు అనేది అందుతాయి, అదేవిధంగా దీనికి తప్పక ఉండవలసిన అర్హత, మొదటి అర్హత ఏంటంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. అదేవిధంగా 2, 3 ఇంకా ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు మన వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారనుకుంటా. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని కింద కనిపిస్తున్నటువంటి లైక్ అనే బటన్ని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ దయచేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మహిళల పెన్షన్ లబ్ధిదారులు వారికి మనకి మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల లబ్ధి చేకూర్చే విధంగా మహిళలను సంక్షేమ పరంగా గాను ఇటు అభివృద్ధి పరంగా గాను మన తెలంగాణను నిలబెట్టాలని, మహిళలను ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయం మనకి ఏదైతే సెల్ఫ్కి అప్పగించడం అయితే జరిగింది. ఈ అర్హతల జాబితాని సిద్ధం చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక రాబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల సందర్భంగా అనేక పథకాలు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ మహాలక్ష్మి పథకంకి ration card, Aadhaar card, bank ఖాతా ఇస్తున్నటువంటి బ్యాంక్ ఖాతాకి మీరైతే మొబైల్ నెంబర్కి, ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అదైతే చేసుకొని ఉండాలి. అంతేకాకుండా మీరు ఖచ్చితంగా 18 నుండి 55 సంవత్సరాల లోపు ఇప్పటి వరకు ఎటువంటి గవర్నమెంట్ పెన్షన్ డబ్బులు కానీ తీసుకోకుండా, గవర్నమెంట్ కానీ ట్యాక్స్ అనేది కట్టకుండా మీరైతే ఉండాలి. సో ఇటువంటి వారు దీనికైతే అర్హులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఖచ్చితంగా మీరు రేషన్ కార్డుకి కలిగి ఉండాలి, రేషన్ కార్డులో మీ పేరు అనేది కలిగి ఉండాలి. సో ఇవన్నీ అర్హతలు మీకు ఉంటే మీకైతే పండుగనైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెన్షన్లను పంపిణీ చేసినట్టుగా ప్రతి నెల ₹2500, ఏడాదికి 30,000 రూపాయల నిధులు అనేది ఈ అక్టోబర్ నెల చివరి వారం నుంచి దసరా కానుకగా ఈ పథకాన్ని అనేది రిలీజ్ చేయబోతున్నట్టు ప్రాథమికంగా సమాచారం రావడం అయితే జరిగింది. ఇక మనకి ఈ 2 నెలలలో ఏదో ఒక నెలలో ఖచ్చితంగా ఈ పథకాన్ని రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో అప్పటి వరకు ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.